హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome to our channel Pracha Talks. ఇది భోగి రోజున తీసిన వీడియో అండి. ఆ రోజు తెల్లవారుజామున 4:30 అవుతుంది. అప్పుడే లేచి భోగిమంట అయితే వేసుకున్నాము. భోగిమంట కోసం ముందు రోజునే దొంగలైతే తెచ్చామండి. ఈ దొంగలు చేను దగ్గర ఉన్నాయి. మా తాతయ్య భోగిమంటకు బాగుంటాయి తెచ్చుకోండి, నిలబడి కాలుతాయి అన్నారు. ఇంక మేము కూడా ముందు రోజు సాయంత్రమే తెచ్చి ఇక్కడ వేసాము. అసలు ఆ రోజున మేము ఊరెళ్ళామండి. వెళ్ళొచ్చేసరికి బాగా లేట్ అయిపోయింది, చీకటి పడిపోయింది. ఇంకా అందుకనే తెచ్చిన దొంగల్ని తెచ్చినట్టే అక్కడే పడేసామన్నమాట. అసలు దొంగలు ఎంత బరువున్నాయంటే ఇద్దరము కలిసి ఒక్కొక్క దొంగను మోసుకొచ్చాము. భుజాలైతే లాగేసేయండి. ఎప్పుడు కూడా మేము దొంగలు తెచ్చిందే లేదు. భోగి పండక్కి ముందు రోజునే మా మావయ్య మా చిన్నోడు మధ్యాహ్నానికల్లా వెళ్ళి ఎక్కడున్న దొంగలు తీసుకొచ్చి భోగిమంట కోసం రెడీ చేసి పెట్టేసేవాళ్ళు. ఈసారి మాత్రం నేను, మా పిల్లలు, మా చెల్లి మేము నలుగురుము దొంగలు జారేసేసరికి నిజంగా అబ్బా భోగి పండుగ ఏమో కానీ మాకైతే నీరసం వచ్చేసిందండి. మాకే బంపర్ ఆఫర్ అన్నమాట. పాపం మా చిన్నోడైతే కొన్ని దొంగల్ని గొడ్డలతో నరుక్కుని మరీ తెచ్చుకున్నాడు. భలే జాలేసిందండి. కానీ ఏం చేస్తాం, అలా తెచ్చుకోకపోతే ఈరోజు భోగిమంట లేనట్టే. ఇంకా పొద్దున్నే మాయ లేచి దొంగలు కాస్త అటు ఇటు సర్ది భోగిమంట అయితే వెలిగించేశారు. మేము ప్రతి సంవత్సరం భోగిమంట అయితే వేసుకుంటాము. మా పిల్లలకైతే చాలా ఇష్టమండి భోగిమంట అంటే. మా వాడైతే భోగి అయ్యాకే మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాడు. వాడికి భోగిమంట వేయడం అంటే అంత ఇష్టం అన్నమాట. మామూలుగా అయితే ఇలాంటి చలికి పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు నిద్ర లేపితే అస్సలు లెగరు కదండి. కానీ ఇలాంటి పండగలప్పుడు ఎక్కడికన్నా మనం ఊరెళ్ళాలి అని చెప్పినప్పుడు మాత్రం అస్సలు పడుకోరు. ఇంకా భోగి పండగ అయితే అస్సలు నిద్రపోరు అనమాట. వాళ్ళే ముందు లేచిపోతారు. అసలు పడుకుంటారో లేదో కూడా అన్నట్టే ఉంటారండి. ఈ చలికి భోగిమంట దగ్గర నుంచుంటే భలే వేడిగా చాలా బాగుంటుందండి. అలాగే అక్కడ కాసేపు అయితే నిలబడి చలి అయితే కాసుకుంటూ ఉండిపోయాము. తర్వాత మా మామయ్య ఏమో చెరువు దగ్గరికి వెళ్ళిపోయారు. నేను కూడా తెల్లారిపోతుందని చెప్పి ఇల్లు వాకిలు అయితే తుడుచుకుంటున్నాను. ఇంకా మా వాడేమో ఎంతసేపు నుంచుంటాం అనుకున్నాడేమో కానీ కుర్చీ పట్టుకెళ్ళిపోవడానికి అయితే వచ్చాడు. పైన తుడుచుకున్నాను. ఇంట్లోనూ బయట అయితే తుడిచేసానండి. ఇంకా దారిలో వాకలు తుడుచుకుంటున్నాను. చీపురికి దారం అయితే చిక్కుపడిపోయింది. పిల్లలకి సెలవులు ఇచ్చారు కదండి, ఇంకా వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి గాలిపటాలు అయితే మొదలెట్టేశారు. గాలిపటం చేయడం, మిషన్ దారాలు పట్టుకెళ్ళిపోవడం. ఈసారి గాలిపటాలు చాలా బాగా ఎగిరాయండి. రెండేసి దారపు కండ్లు, మూడేసి దారపు కండ్లు కట్టేసి గాలిపటాలు అయితే బాగా ఎగరేశారు. కానీ దారాలు తెగిపోయాయి. అలాంటివన్నీ కూడా నాకు కాళ్ళకి అడ్డం పడిపోయాయి. ఇంకా దారాన్ని లాగి కుమ్ములు అయితే వేసేసాను. తర్వాత బకెట్ నీళ్ళు తీసుకొచ్చి కళ్ళాపైతే చల్లుకున్నాను. ఇంకా ఈలోపు భోగిమంట అయితే బాగా మండింది. బాగా మండి నిప్పులైతే బాగా పడ్డాయండి. ఇంకా ఇలాంటప్పుడు నీళ్ళు పెట్టేసుకుంటే మనకి పని చేసుకునేటప్పటికి నీళ్ళు అయితే కాగిపోతాయి. ఇంకొకళ్ళు స్నానాలు అయితే చేసేయచ్చు. ఇంకా అందుకని నేను బిందెతోటి నీళ్ళు తీసుకెళ్ళి భోగి మంట దగ్గర అయితే పెట్టుకున్నాను.
మామూలు రోజుల్లో ఎలా ఉన్నా కానండి, ఈ భోగి పండుగ రోజున భోగిమంటలో కాచుకున్న నీళ్ళతోటి స్నానాలు చేస్తారు కదా. ఎవరైనా అంతేనండి, చాలామంది ఇలా భోగిమంటలో నీళ్లు పెట్టుకుని కాచుకుంటారు, ఆ నీళ్ళతోనే స్నానం చేస్తారు. మాకైతే భోగిమంట 2 రోజులు, ఇంకా ఎక్కువంటే 3 రోజులు కూడా మండిద్ది. 3 రోజులు కూడా నీళ్లు, వేడి నీళ్ళు అందులోనే పెట్టుకుని ఆ నీళ్ళతోనే స్నానాలు చేస్తారన్నమాట. అంటే పెద్ద పెద్ద దొంగలు కాలుస్తాం కదా, అందుకని 3 రోజుల వరకు కూడా ఉంటుందండి మంట అయితేనే. ఇంక తర్వాత వాకలైతే ఆరిపోయింది. ఇంకా నేను ముగ్గులు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా కాసేపటికైతే తెల్లారిపోయింది, బాగా వెలుగొచ్చేసిందండి. నేను కూడా కాసేపు భోగిమంట దగ్గర కూర్చుని పిల్లలతోటి కాసేపు కబుర్లు చెప్పుకుంటూ అలా కూర్చుండిపోయాను. కాసేపటికి చెరువు దగ్గరికి వెళ్ళిన మా మావయ్య అయితే వచ్చేసారు. ఒకటో రెండు కోళ్ళు ఉన్నాయి కదా, వాటికి మేత నీళ్ళు అయితే వేసుకుంటున్నారు వెళ్ళి. ఇంకా నీళ్ళు కూడా కాగిపోయాయండి. కాగిన నీళ్లు ఒక్కొక్కరికి స్నానానికి పెట్టేస్తే వాళ్ళు స్నానాలు చేస్తే పని అయిపోద్దని చెప్పి నేను వేడి నీళ్ళు అయితే తోడుకుని వెళ్తున్నాను. ఫస్ట్ అయితే మా మావయ్యకి నీళ్ళు పెట్టేశాను. తర్వాత పిల్లలు నేను కూడా స్నానాలు అయితే చేసేసామండి. ఇక్కడ మా సైడ్ అయితే భోగి పండుగ రోజున బొబ్బర్లతోటి అన్నం వండుకుంటామండి. బొబ్బర్లు ఉంటాయి కదా, అవిని బియ్యము కలిపి వండుకుంటాం అన్నమాట. మామూలుగా మనం రైస్ వండినట్టే, కాకపోతే కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా వండుకుంటారు. కొంతమంది ఏంటంటే బొబ్బర్లు బియ్యము కలిపి వండేసి కొంచెం ఉప్పేసి కలిపి వండేస్తారండి. దాన్ని చారు వేసుకుని బెల్లం ముక్క నంచుకుని తింటారు. కొంతమందికి అలా నచ్చదు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే పాలు, బెల్లం, బొబ్బర్లు, రైసు మొత్తం అన్నీ కలిపేసుకుని పరమాన్నం చేసుకుంటాం కదా మనం, పరమాన్నం లాగానే వండుతారు. ఇంకా నేను కూడా అలా పరమాన్నం లాగానే వండుతానండి. కాకపోతే బొబ్బర్లు డైరెక్ట్గా వేసి వండకుండా ఫస్ట్ బొబ్బర్లు అయితే వేయించుకుంటాము. బొబ్బర్లు వేయించుకుని చల్లారిన తర్వాత వాటిని విసురుకుని పైన పొట్టు తీసి చెరిగి అప్పుడు బియ్యము వేసుకుని మొత్తం బెల్లము పాలు అన్నీ కలిపి వేసుకుని వండుకునే వాళ్ళము. ఇప్పుడైతే నాకు తిరగలైతే లేదండి, అందుకని నేను బొబ్బర్లు వేగిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీ గిన్నెలో వేసుకుని కొంచెం తిప్పుకుంటే నలుగుతాయి కదండి. అప్పుడు చెరిగేసి పొట్టు తీసేసి అప్పుడు బొబ్బర్లతోటి అన్నం అయితే చేసుకుంటాను. ఫస్ట్ అయితే బొబ్బర్లు వేపేసానండి, వేగాయి. అవి చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో అయితే వేసుకున్నాను. ఇంకా మిక్సీలో ఎక్కువసేపు పట్టుకోకుండా ఒకసారి ఆన్ ఆఫ్ చేసుకుంటే బొబ్బర్లు అయితే నలిగాయండి. ఇంకా నలిగిన బొబ్బర్ని బయట తీసుకెళ్ళి చాట్లో వేసుకుని చక్కగా చెరిగి పొట్టంతా తీసేసుకుని ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ బొబ్బర్లతోటి నేను బొబ్బర్ల అన్నం అయితే చేసుకుంటున్నాను. మా ఇంట్లో బొబ్బర్ల అన్నము స్వీట్ కదా, ఎక్కువగా అయితే తినరు, నేను కొంచెమే చేస్తున్నానండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. బొబ్బర్లు కూడా 100 గ్రాములు ఎన్నో ఉంటాయి అంతే, ఎక్కువ బొబ్బర్లు కూడా వేయలేదు నేను. అవి ఇవి కలిపి వాటర్ వేసి బాగా కడిగి పొయ్యి మీద పెట్టి నీళ్ళేసి ముందు బొబ్బర్ల అన్నం అయితే ఉడికించుకుంటున్నానండి.
ఈ బొబ్బర్లన్నాన్ని మేము దేవుడికైతే దండం పెట్టుకోమండి. ఎందుకో ఏంటో తెలియదు కానీ మామూలుగానే వండుకుని తినేస్తాము. ఎందుకు దండం పెట్టరో నాకు కూడా తెలీదు, పెట్టకూడదంటారు అంతే. ఎందుకు అంటే ఎవరు చెప్పరనమాట. ఇలాగా పాలు బెల్లం లేకుండా వండుకుంటారు చూడండి, వాళ్ళైతే కొంతమంది భోగిమంటల్లోనే పెట్టుకుని వండేసుకుంటారు. ఎందుకో ఏంటో నాకు కూడా తెలియదండి. ఇలా మాలాగా భోగి రోజున బొబ్బర్లన్నం వండుకుని తినేవాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. బొబ్బర్లు బియ్యము ఉడికిపోయాయండి. తర్వాత పాలు బెల్లం వేసుకున్నాను. పాలేమో ఇంట్లో కొద్దిగానే ఉన్నాయండి, అందుకని ఉన్న పాలతోనే వండేశాను. పాలేసి బెల్లం కరిగి మొత్తం అన్నం ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నానండి. ఈ బొబ్బర్ల అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నేను కూడా అలాగే కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. పొద్దున్న భోగిమంట అయిన తర్వాత మా నాన్న వచ్చి మా పిల్లలిద్దరినీ తీసుకెళ్లారండి. ఇంకా వాళ్ళు అమ్మోళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయారు. నేనే ఉన్నాను. ఫస్ట్ నేనే తింటున్నానండి బొబ్బర్ల అన్నం కూడాను. బొబ్బర్ల అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. బొబ్బర్ల అన్నం చాలా టేస్టీగా బాగుందండి. తర్వాత తాతయ్య వచ్చారు, తాతయ్యకి కూడా పెట్టి నేను కూడా తినేశాను. ఇంక ఇంతేనండి, భోగి పండుగ రోజున మా ఇంట్లో అయితే ఇలా గడిచిపోయిందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.